వేస్తానంటే మేము అందరం సంపూర్ణంగా ఓట్లేసాం కదా, మరి ఈరోజు ఏంటి ఈ రకమైనటువంటి లీక్స్ వస్తున్నాయి? మరి ఇప్పుడు పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలి కదా, పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలి అంటే ఫీజులు కట్టాలి. మళ్ళీ ఫీజులు కట్టాలంటే 5 సంవత్సరాల ముందున్న పద్ధతిలోకి వెళ్ళిపోతూ ఉన్నారు ఈరోజు పేరెంట్స్. ఎవడో ఒకరి దగ్గర చేబదులు డబ్బులు తీసుకోవడం, వడ్డీకి డబ్బులు తీసుకునే పరిస్థితిలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. మళ్ళీ అలాంటి పరిస్థితి కల్పించొద్దని మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, మరి అలాగే వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ గారికి విద్యాశాఖ కూడా ఇచ్చినారు. సంతోషం, మంచి శాఖ నారా లోకేష్ గారికే ఇచ్చినారు. లోకేష్ గారు మీరు దృష్టి పెట్టండి దీని మీద. ఒక సాధారణ తల్లిదండ్రులు పిల్లల్ని చదివించుకోవటానికే ఎక్కువ మొత్తంలో అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు ఉండేవి గతం. ఒకటి ఆరోగ్యానికి, రెండు పిల్లల చదువులకి అప్పులైపోయే పరిస్థితుల నుంచి పేరెంట్స్ అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ బయటకు తీసుకొచ్చింది. పిల్లల చదువుల కోసం ఎక్కడ మనం అప్పు చేయనక్కర్లేదు, ఆరోగ్యం కోసం ఎక్కడ రూపాయి అప్పు చేయనక్కర్లేదు అన్న పరిస్థితిని తీసుకొచ్చాము. మళ్ళీ ఈరోజు ఈ అమ్మ ఒడి లేదా అమ్మకు వందనం అన్నటువంటి కార్యక్రమం మీరు ఎప్పుడు మొదలు పెడతారు, ఏ రూపంలో ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు అన్నటువంటిది తెలియక తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ ఉన్నారు. మీరు దయచేసి దీనిపైన ఒక స్పష్టమైన ప్రకటన చేస్తే తల్లిదండ్రులు ఆందోళన తగ్గుతుంది. దీనిపైన తక్షణమే దృష్టి పెట్టమని చంద్రబాబు గారికి మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఒకసారి ఫిగర్స్ తీసుకుంటే అమ్మఒడి కింద మేము సుమారుగా 44.5 లక్షల మంది పేరెంట్స్కి, 44.5 లక్షల మంది తల్లులకి ప్రతి సంవత్సరం ఆన్ అండ్ యావరేజ్ 6,500 కోట్ల చొప్పున సుమారుగా 26,000 కోట్లు మేమైతే డిపాజిట్ చేశాం. 44.5 లక్షల మంది అమ్మలకి 26,000 కోట్లు మా వరకు మేమైతే డిపాజిట్ చేశాం తల్లిదండ్రులందరికీ కూడా. దీనిపైన నారా లోకేష్ గారు తక్షణమే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీనిపైన యాక్షన్ ప్లాన్ మీరు ఇమీడియట్గా తల్లిదండ్రులందరికీ కూడా తెలియజేయమని మనస్ఫూర్తిగా నేనైతే కోరుతా ఉన్నాను. And most importantly, not only schools, కాలేజీలు కూడా తెరిచేటటువంటి సమయం ఇది.
కాలేజీలు అంటే డిగ్రీ చదివేవాళ్ళు, ఇంజనీరింగ్ చదివేవాళ్ళు, మెడిసిన్ చదివేవాళ్ళు, ఇతరత్ర వృత్తి కోర్సులు చదివేటటువంటి వాళ్ళు. సమ్ కోర్సెస్ 2 years ఉంటాయి, 3 years ఉంటాయి, 4 years ఉంటాయి, 5.5 years ఉంది ఈవెన్ ఎంబీబీఎస్ అయితే. అంటే క్యారీ ఫార్వర్డ్ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అలాంటి వాళ్ళకి సంపూర్ణ ఫీజు రియంబర్స్మెంట్ కింద విద్యా దీవెన ప్రోగ్రామ్ మేము పెట్టాం. జగనన్న విద్యా దీవెన. హాస్టల్స్లో చదువుకునే వాళ్ళకి వసతి దీవెన అని పెట్టాం మేము. ఫర్ ఎగ్జాంపుల్, మేము మే నెలలో, ఏప్రిల్ నెలలో విద్యా దీవెన డబ్బులు వేయాల్సి ఉన్నది. ఏప్రిల్ నెలలో కోర్టుకు వెళ్ళారు మీరే, అప్పుడు ఎన్నికల కోడ్లో డబ్బులు వేయకూడదని చెప్పి కోర్టుకు వెళ్ళి ఆపించారు. ఆ రోజున ఎన్నికల కమిషన్ కూడా ఆపేయమంది, ఎన్నికల తర్వాత డబ్బులు వేయండి అని చెప్పింది. మరి ఆ ఈఎంఐ ఏప్రిల్ నెలలో వేయాల్సినటువంటి ఈఎంఐ విద్యార్థుల ఖాతాలో జమ అవ్వక కాలేజీలు తర్వాత సంవత్సరం అడ్మిషన్ వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు. For example, degree second year కుర్రాడు థర్డ్ ఇయర్కి వెళ్తాడు. వాళ్ళ లాస్ట్ ఈఎంఐ డబ్బులు వాళ్ళ తల్లిదండ్రుల ఖాతాలోనో విద్యార్థుల ఖాతాలోనో డబ్బులు జమ అవ్వాల. వాడు డబ్బులు కట్టకపోవడం వల్ల థర్డ్ ఇయర్ అడ్మిషన్ తీసుకోవడానికి ఇబ్బంది పెడతా ఉన్నారు. ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీలు ఇది ఇంకెక్కువ ఉంది. ఇది అన్లెస్ అదర్వైజ్ మీరు ఆ ఫీజు క్లియర్ చేస్తే తప్ప నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్ ఇవ్వమని చెప్పి ఇబ్బంది పెడతా ఉన్నాం. హాస్టల్ ఫీజులు కూడా పెండింగ్ ఉన్నాయి, వసతి దీవెన డబ్బులు కూడా పడలా. వసతి దీవెన డబ్బులు లాస్ట్ ఈఎంఐ పడలా, ఫిబ్రవరి మార్చిలో పడాల్సినటువంటి డబ్బులు ఎన్నికలు కూడా అని చెప్పి వేయనివ్వలేదు. మా హయాంలో విద్యా దీవెన కింద 30 లక్షల మంది విద్యార్థులకి 12,600 కోట్లు మేము డిపాజిట్ చేసాం. మొత్తంగా 30 లక్షల మంది పిల్లలకి 12,600 కోట్లు విద్యా దీవెన కింద జమ చేస్తే, అదే వసతి దీవెన కింద 25.2 లక్షల మందికి 4,300 కోట్లు ఇచ్చినాం మేము. Both Vidya Deevena and Vasathi Deevena combine together. దీనిపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇవి గ్రాడ్యుయేషన్, ప్రొఫెషనల్స్ కోర్స్ చదివేటటువంటి పిల్లలకి చాలా ముఖ్యమైనటువంటి హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి. Last EMI of Vidya Deevena pending ఉంది, last EMI of Vasathi Deevena because of elections డబ్బులు వేయడం లేదు.
వసతి దీవెన డబ్బులు పడకపోతే ఆ పిల్లోడు హాస్టల్లో జాయిన్ అవ్వాలి అంటే హాస్టల్ బిల్లు కట్టకపోతే వాళ్ళు తీసుకోరు హాస్టల్, చాలా ప్రాబ్లం అవుతుంది. పేరెంట్స్ అందరూ కూడా చాలా అప్రహెన్షన్తో ఉన్నారు వాళ్ళు. ఆ ఈఎంఐ డబ్బులు వస్తాయా రావా మాకని, మా వరకు మేము డబ్బులు రెడీ చేసాం, గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఎన్నికల కోడ్ వల్ల వేయలేదు, వేయనివ్వలేదు. మరి ఇప్పటికన్నా వేయాలి కదా, డిపాజిట్ చేయాలి కదా, దానిపైన సమ్ కైండ్ ఆఫ్ స్టేట్మెంట్ ఇవ్వాలి కదా విద్యాశాఖ మంత్రి గారు. కనీసం దానిపైన మీ రివ్యూస్లో కూడా మీరు రివ్యూస్ చేస్తున్నారు, విద్యాశాఖ రివ్యూస్ చేస్తే చాలా సంతోషం. మీరు కొన్ని రకాల మార్పులు చేర్పులు చేయటానికని వివిధ ఆర్గనైజేషన్తో మీరు మాట్లాడుతున్నారు. ఎస్, మీ మార్క్ ఏదో మీరు చేసుకోండి, బట్ దీనిపైన ఈ ఎవ్రీడే రివ్యూస్లో దీనిపైన కూడా రివ్యూ చేశారు, దీనిపైన కూడా త్వరలో ఏదో ఒక స్టేట్మెంట్ వస్తుంది అన్నటువంటి ఒక మెసేజ్ పేరెంట్స్కి వెళ్ళకపోతే కాలేజీలు ఇబ్బంది పెడతాయి కదా పేరెంట్స్కి. పేరెంట్స్ అందరూ యాజ్ it ఈజ్గా ఈ పథకాలన్నీ కూడా మీరు కొనసాగిస్తాము అని మీరు చెప్తేనే కదా మీకు ఇంత పెద్ద మ్యాండేట్ వచ్చింది. ఇది ఆలోచించకపోతే ఎలాగా? దయచేసి దీనిపైన ఒక ప్రకటనని విద్యాశాఖ మంత్రి ద్వారా రావాలని ఈ ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాము. Please mark my word. మరి అలాగే మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత ప్రోగ్రాం లాస్ట్ డబ్బులు సుమారుగా మేము ఒక 5,065 కోట్లు డిపాజిట్ చేస్తే 2,900 కోట్లు మహిళల ఖాతాలో డిపాజిట్ అయ్యాయి. ఇంకా 2,200 కోట్లు ఇంకా స్టిల్ పెండింగ్. మరి పవన్ కళ్యాణ్ గారే ఆ పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి చూస్తూ ఉన్నారు. ఈ చేయూత అనేవి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో అప్పుడు చేసేవాళ్ళు, సెర్ప్ వాళ్ళు దానిలో భాగస్వామ్యమై సచివాలయ ఉద్యోగుల ఆధ్వర్యంలో చేసేవాళ్ళు. మరి ఇప్పుడు సెర్ప్ తీసి వేరే మినిస్టర్కి ఇచ్చున్నారు, సెర్ప్ డిపార్ట్మెంట్ని తీసి వేరే మినిస్టర్కి ఇచ్చారు. పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ఏమో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. మరి చేయూత అనేదాన్ని ఎవరు, దాన్ని పెండింగ్ డ్యూస్ ఎవరు చూస్తారు? అది సెర్ప్ వాళ్ళు దాని మీద దృష్టి పెడతారా? పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ వాళ్ళు దృష్టి పెడతారా? ఎవరు దృష్టి పెట్టినా సరే గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి దీనిపైన దృష్టి సారించమని 2,200 కోట్ల రూపాయలు ఇంకా 45-60 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి అక్కల ఖాతాలో డిపాజిట్ కావాల్సి ఉంది. ఎన్నికల కోడ్ కారణంగా డబ్బులు డిపాజిట్ కాకుండా ఆపారు ఆ సందర్భంలో, దాన్ని పూర్తి చేయమని, ఆ మహిళలకి శోకం మిగిల్చవద్దని మనస్ఫూర్తిగా నేనైతే ఈ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపునైతే కోరుతా ఉన్నాను నేను.
మరి అలాగే మరొక స్కీము మత్స్యకార భరోసా. మత్స్యకార భరోసా ఏప్రిల్ 2వ వారం నుంచి జూన్ 2వ వారం వరకు బ్యాన్ పీరియడ్ ఉంటుంది ఫిషింగ్కి వెళ్లకుండా. జగన్మోహన్ రెడ్డి గారు మే నెలలోనే మత్స్యకార భరోసా వేసేవారంటే ఎప్పుడు బ్యాన్ ఉందో అప్పుడే మత్స్యకారుల అమౌంట్లో డబ్బులు డిపాజిట్ అయ్యేవి. అంటే ఆ 2 నెలలు వాళ్ళు వేటకు వెళ్ళరు కాబట్టి ఎవరిపైన కుటుంబాలు ఆధారపడకూడదని ఆ 2 నెలలకి 10,000 రూపాయల చొప్పున ప్రతి ఫిషర్మెన్ ఫ్యామిలీకి మనం డిపాజిట్ చేసేవాళ్ళం. మరి ఏప్రిల్, మే, జూన్ అయిపోయింది, జూలై వచ్చేస్తూ ఉంది. డిపాజిట్ కావాల్సినటువంటి డబ్బులు డిపాజిట్ కాలేదు. మరి దానిపైన కూడా ఒక ప్రకటన చేయాలి. అచ్చెన్నాయుడు గారు ఆ శాఖ చూస్తున్నారు, మా మత్స్యకారుల కష్టాలు మీకు తెలుసన్నారు అచ్చెన్నాయుడు గారు. మొన్న మీ స్టేట్మెంట్ నేను చూశాను. మత్స్యకారుల అభ్యున్నతి కోసం పాటుపడతానన్నారు అచ్చెన్నాయుడు గారు. చాలా సంతోషం మా జిల్లా వాసిగా మీకు ఆ శాఖ రావడం. మత్స్యకారులు కాకపోయినా కానీ ఆ శాఖ మీకు ఇచ్చారు చంద్రబాబు గారు మీ మీద నమ్మకంతో. అతిపెద్ద తీర ప్రాంతం మన జిల్లాకు ఉందని, ఎక్కువ మంది మత్స్యకారులు ఇక్కడ ఉన్నారని, మీరు వాళ్ళందరి సంక్షేమం కోసం పాటుపడతారని మీకు ఆ శాఖ ఇచ్చారు. మీరు దయచేసి మీ శాఖలో 2 పెండింగ్ ఉన్నాయి. వైఎస్ఆర్ రైతు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది, వైఎస్ఆర్ మత్స్యకార భరోసా పెండింగ్ డ్యూస్ మీరు పేరు మార్చుకుంటారు, ఏది చేసుకుంటారు చేసుకోండి. దయచేసి ఆ డబ్బులు మాత్రం మత్స్యకారులకు అన్యాయం జరగకూడదని అచ్చెన్నాయుడు గారు దీనిపైన కూడా దృష్టి పెట్టాలని నేనైతే అచ్చెన్నాయుడు గారు కోరుతూ, ఇది ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నా విజ్ఞప్తి, మా పార్టీ తరఫున విజ్ఞప్తి అని నేనైతే కోరుతా ఉన్నాను. ఈ ప్రభుత్వానికి నేను ఇచ్చేటటువంటి చిన్న సూచన, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి, ప్రజలందరూ కూడా గత 5 ఏళ్ల కాలంలో ఏ పథకం ఎప్పుడు వస్తుందో ప్రజలందరూ కూడా తెలుసు. పలానా నెలలో ఈ పథకం డిపాజిట్ అవుతుంది, మే నెలలో మత్స్యకార భరోసా డిపాజిట్ అవుతుంది, అదే మే నెలలో రైతు భరోసా డబ్బులు పడతాయి, జూన్ వస్తే అమ్మఒడి డబ్బులు పడతాయి, అక్టోబర్ వస్తే మళ్ళీ రైతు భరోసా డబ్బులు పడతాయి, నవంబర్ డిసెంబర్లో ఆసరా డబ్బులు పడేవి, నవంబర్ డిసెంబర్లో చేయూత డబ్బులు పడేవి, విద్యా దీవెన వసతి దీవెన అయితే క్వార్టర్స్ కింద డిపాజిట్ అయ్యేవి, నేతన్న నేస్తం పలానా నెలలో, కాపు నేస్తం పలానా నెలలో, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి పథకం ఒక క్యాలెండర్ పెట్టి మార్చి ఏప్రిల్ నెలలోనే మన క్యాలెండర్ రిలీజ్ చేసేవాళ్ళు. ఈ నెలలో ఈ పథకం ఈ అప్రాక్సిమేట్ డేట్స్ అన్నటువంటి ఒక క్యాలెండర్ రిలీజ్ చేసి రాజకీయాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరికీ ఇచ్చినటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కూడా ఒక క్యాలెండర్ అనౌన్స్ చేయమని మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాము.
మీ సూపర్ 6 పథకాలకు సంబంధించి, మీరిచ్చే సంక్షేమ పథకాలకు సంబంధించి మీరు కూడా క్యాలెండర్ రిలీజ్ చేయండి. ఇదిగో పలానా నెలలో పలానా పథకాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాము అని ఒక క్యాలెండర్ రిలీజ్ చేస్తే ప్రజలు రాజకీయ నాయకుల మీద ఆధారపడకుండా సంతోషంగా ప్రభుత్వం నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి సంక్షేమ పథకాన్ని హక్కుగా తీసుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. ఆ రకమైన పరిపాలన అందించాలని చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా నేనైతే కోరుతా ఉన్నాను. నేను ఎందుచేతంటే మీరు ఇచ్చినటువంటి హామీలు ఒక్క పెన్షన్ తప్ప మిగతా ఏ హామీ గురించి కూడా ఎవరు మాట్లాడట్లా. పెంచి పెన్షన్ ఇస్తానన్నారు మీరు. పెన్షనర్లందరికీ కూడా ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకు సంబంధించినటువంటి ఏరియర్స్ కల్పిస్తానన్నారు మీరు. ఆల్ పెన్షనర్స్కి అన్నారు మీరు. ఈరోజు చూస్తే ఓన్లీ ఓల్డేజ్ పెన్షన్స్కే మీరు ఏరియర్స్ కల్పిస్తూ ఉన్నారు. Old age and single lady pensions, widow pensions వాటికి 4,000 రూపాయలని 3,000 రూపాయలు ఏరియర్స్ కలిపి వాళ్ళకే ఇస్తూ ఉన్నారు. మరి ఫిజికల్లీ డిజేబుల్డ్ వాళ్ళకి ఏరియర్స్ ఇవ్వడంలా, ఇతరత్ర వాళ్ళకి ఏరియర్స్ ఇవ్వడంలా, వాళ్ళందరూ కూడా మీరు ఏరియర్స్తో కలిపి ఇస్తారన్నటువంటి ఆశతో ఉన్నారు. వికలాంగులైతే 3,000 చొప్పున ఎవ్రీ మంత్ ఏరియర్స్ కలిపితే 3 3 3 9,000 ప్లస్ 6,000 అంటే 15,000 రూపాయలు వస్తుంది మాకు అని వాళ్ళందరూ కూడా మీకు ఓట్లు వేస్తున్నారు. కానీ అది జరుగుతున్నట్టయితే ఎక్కడ స్టేట్మెంట్స్లో అనిపించట్లేదు. ఓన్లీ ఏదైతే మీరు 3,000 రూపాయలు 4,000 రూపాయలు పెన్షన్ పెంచారో వాళ్ళకే ఏరియర్స్ కల్పిస్తున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఆ ఫిజికల్లీ డిజేబుల్డ్ వాళ్ళు, కిడ్నీ డిసీజ్ వాళ్ళు, ఇతరత్ర వాళ్ళకి ఏమైనా ఏరియర్స్ అంటే కంప్లీట్లీ బెడ్ రిడెన్ వాళ్ళు కూడా ఏదో పెన్షన్ పెంచారంటున్నారు. మరి వాళ్ళు కూడా ఏరియర్స్ కల్పిస్తే బాగుంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రభుత్వానికి నేనైతే మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. చివరిగా ఒక్క మాట చెప్పాలి.